ప్రభాస్ నన్ను మోసం చేశాడంటూ కన్నీళ్లు పెట్టుకున్నారట అనుష్క. డార్లింగ్ అనుష్క ప్రభాస్ తనని మోసం చేశారని ఎమోషనల్ అవుతున్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అనుష్క, ప్రభాస్ ఇద్దరు చాలా మంచి ఫ్రెండ్స్. ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. అలాగే అనుష్క ప్రభాస్ని ఎంతగానో అభిమానిస్తుంది. మరి సోషల్ మీడియాలోనూ అలాగే పలు టీవీ ఛానల్స్లోనూ వాళ్ళిద్దరు ఎప్పుడైనా ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఒకరి మీద ఒకరితో ఉండేటువంటి విధానాన్ని చూసి అందరూ ఫిదా అయిపోయారు. రాయల్ కపుల్ అంటే వీళ్ళేనని ఒక నిజంగానే ఒక మహారాజు ఫ్యామిలీది కృష్ణరాజు గారు అలాగే ప్రభాస్ ఫ్యామిలీ. కానీ ఇప్పుడు వీళ్ళందరితో కలిసి ఎంతో చక్కగా మేనేజ్ చేసి అందరూ కలిసి ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. కృష్ణరాజు గారి తర్వాత ఆ పేరుని కొనసాగిస్తున్నారు మన డార్లింగ్ ప్రభాస్. ఈ నేపథ్యంలో ప్రభాస్ ఇంకా స్టిల్ బ్యాచులర్గా ఉన్నారు. ఎన్నోసార్లు పెళ్లి విషయమై హాట్ టాపిక్గా మారుతుంది, కానీ సైలెంట్ అవుతుంది. చివరికి అనుష్కని పెళ్లి చేసుకోవడం పక్కా అని బాహుబలితో అనుకుంటే అక్కడి నుంచి ఇంకా ఎక్కువ ట్విస్టులు వచ్చాయి. బాలీవుడ్ హీరోలతో ప్రేమాయణం అంటూ కొందరిని మరి రిలేషన్షిప్లో మెయింటైన్ చేశారనే వార్తలు వచ్చినా ప్రస్తుతం టాలీవుడ్లో మాత్రం అలాంటిదేమీ లేకుండానే కాస్తంత ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, వాటి కోసమే ఇలా చేయడం అవసరమా అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. అంటే ఏది ఏమైనా ఈ పుకార్లు మాత్రం ఆగడం లేదు. అనుష్క అలాగే ప్రభాస్ ఇద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ చాలా చాలా గొప్పదని, వాళ్ళిద్దరూ స్నేహితుల కంటే ఎక్కువ, అలాగే ఇంకా అందరూ అనుకున్నట్టు లవర్స్ మాత్రం కాదని, వాళ్ళిద్దరి మధ్య అలాంటి టాపికే ఇంతవరకు రాలేదు అంటూ మరి తెలియజేశారు. బయట వచ్చిన రూమర్స్ గురించి అంటే రూమర్స్ ఎంత తక్కువగా వింటే అంత మంచిది అని అంటుంది. కాబట్టి ఖచ్చితంగా తనకి కూడా కోపం వస్తుందని, మరి తన వల్ల ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని, ప్రభాస్ విషయంలో తనని అనవసరంగా ఇలా ఇబ్బంది పెట్టి రాయడం మానమని అనుష్క కూడా ఎంతో ఎమోషనల్ అయినట్టే తెలుస్తోంది.